గుంటూరులోని జిల్లా కోర్టు ఎదురు నూతనంగా న్యాయదేవత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ చక్రవర్తి, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరై న్యాయదేవత విగ్రహాన్ని ఆవిష్కరించారు. జిల్లా కోర్టు వద్ద న్యాయదేవత విగ్రహం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని జిల్లా జడ్జి తెలిపారు. అదేవిధంగా ప్రత్యేక ప్రణాళికతో గుంటూరు అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నట్లు కమిషనర్ పేర్కొన్నారు. అందరి సహకారంతో నగర సుందరీకరణ కోసం పనిచేస్తామన్నారు.
గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరి మిషన్ గ్రీన్ గుంటూరులో భాగంగా కొన్ని బ్యూటిఫికేషన్ యాక్టివిటీస్, అట్లాగే ట్రెడిషనల్గా ఇప్పుడు ఈరోజు తీసుకుంటే జిల్లా కోర్టు సముదాయం ఎదురుగా మరి న్యాయదేవత వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గౌరవ మన డిస్ట్రిక్ట్ జడ్జి గారు వచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అట్లాగే కొన్ని రోజుల క్రితం మరి యోగాంధ్రలో భాగంగా ఎస్పీ గారి ఆఫీస్ ఎదురుగా సూర్య నమస్కారాలతో కూర్చున్నటువంటి ప్రతిమలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లాంటి అనేక మంచి కార్యక్రమాలు గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో తీసుకుంటూ, అట్లాగే గ్రీనరీని కూడా డెవలప్ చేసుకుంటూ, అట్లా end to end roads, drains, అట్లనే ప్లాంట్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ, నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు, గౌరవ మేయర్ గారు, కార్పొరేటర్స్, తర్వాత అనేక ఎన్జిఓస్, స్టేక్ హోల్డర్స్ అందరూ సహకరిస్తున్నారు. మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మనకి ఈ విగ్రహం, న్యాయదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి జిల్లా జడ్జి గారికి, గౌరవనీయులు వారికి నగరపాలక సంస్థ తరఫున, గుంటూరు నగర ప్రజలందరి తరఫున కూడా పేరు పేరు నమస్కరిస్తుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదే మన గౌరవ జిల్లా కలెక్టర్ మేడము, ఎస్పీ గారు అందుబాటులో లేరు, లేకుంటే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తుండేవాళ్ళు. అట్లాగే ఇతర పెద్దలు, జడ్జెస్ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
కమిషనర్ బాబు ఇక్కడ తీసుకున్నానే.
చెయ్యి లోపల.